ఫ్రెండ్స్, ఈరోజు నేను UDISE plus స్కూల్ పోర్టల్లో ఒక ఇంపార్టెంట్ విషయం గురించి చెప్తాను. దీన్ని తెలుసుకోవాలంటే ముందుగా మీరు చేయవలసిన పని ఏంటంటే UDISE plus site open చేయండి. దాంట్లో మీ స్కూల్ UDISE code ద్వారా లాగిన్ కండి. లాగిన్ అయిన తర్వాత మీకు UDISE plus student database management system ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. దీంట్లో నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోయే కంటెంట్ ఏంటంటే, అది ఇక్కడ లెఫ్ట్ సైడ్ రిపోర్టింగ్ మాడ్యూల్ అనే దాన్ని క్లిక్ చేయండి. ఈ రిపోర్టింగ్ మాడ్యూల్లో ఇలా క్లిక్ చేసిన వెంటనే మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఇందులో మనం తెలుసుకోవాల్సింది, నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విషయం చేయబోయేది ఏంటంటే reporting module, school activity reports అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియోలో ఈ పోర్టల్లోని ముఖ్యమైన వివరాలు మనం సులభంగా ఎలా అర్థం చేసుకోవచ్చో చూడబోతున్నాం. మన స్కూల్ కోసం అందుబాటులో ఉన్న వివిధ రిపోర్ట్స్ మరియు వాటి ఉపయోగాల గురించి తెలుసుకుందాం. నేను స్టెప్ బై స్టెప్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. First one, list of students drop out history. ఈ దీంట్లో ఇది మనం క్లిక్ చేయ Download ఎక్సెల్ అని ఉంది చూసారా? ఈ Download ఎక్సెల్ అని క్లిక్ చేసిన వెంటనే మనము మన స్కూల్ నుంచి ఎంతమందిని అయితే డ్రాప్ బాక్స్లో పెట్టామో, ఇంకా వాళ్ళు వేరే పాఠశాలలో చేరకుండా ఇంకా మన డ్రాప్ బాక్స్లోనే ఉన్నట్టయితే వాళ్ళ వివరాలు మనం ఇందులో చెక్ చేసుకోవచ్చు. ఎంతమంది పిల్లల్ని మనం డ్రాప్ బాక్స్లో పెట్టాము, ఎంతమంది వేరే పాఠశాలలో చేరారు, ఇంకా ఎంతమంది మన పాఠశాలలో ఉండిపోయారు అనే విషయం దీని ద్వారా తెలుసుకోవచ్చు. సో ఈ Download ఎక్సెల్ అనే దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఒక ఎక్సెల్ ఫైల్ Download అవుతుంది. అందులో ఓపెన్ అయిన వెంటనే మీకు ఇంకా మీ డ్రాప్ బాక్స్లో ఉన్న పిల్లల వివరాలు మీకు క్లియర్గా తెలుస్తాయి. ఇంకా ఈ వీళ్ళు మీ పాఠశాలలోనే ఉన్నారనమాట. డ్రాప్ బాక్స్లో పెట్టినా సరే వీళ్ళు వేరే పాఠశాలలో జాయిన్ కాలేదు. సో ఆ పిల్లల వివరాలను తెలుసుకోవాలంటే మనము ఈ list of student drop box హిస్టరీని అనే టైల్ని మనం క్లిక్ చేసి Download చేసుకోవచ్చు. అలాగే రెండోది list of students inactive history. మన డ్రాప్ బాక్స్లోనే మన స్కూల్లోనే ఇన్యాక్టివ్గా ఉన్న స్టూడెంట్స్ వివరాలు తెలుసుకోవాలంటే ఈ list of student inactive history అనే దాన్ని క్లిక్ చేయాలి. ఈ Download ఎక్సెల్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు ఆ ఎక్సెల్ ఫైల్ Download అవుతుందన్నమాట. అంటే ఇక్కడ మనము ఇన్యాక్టివ్ స్టూడెంట్స్ వివరాలు లభిస్తాయి.
సో ఈ విధంగా వాళ్ళ యొక్క స్టూడెంట్స్ యొక్క హిస్టరీని ఈ ట్యాబ్ క్లిక్ చేయడం ద్వారా తెలుసుకోవచ్చు. Next list of students imported history. ఈ ఇంపోర్టెడ్ హిస్టరీ అంటే మనము ఈ రిపోర్ట్లో మన స్కూల్లోకి వేరే స్కూల్ నుంచి ఎవరైతే స్టూడెంట్స్ని మనం ఇంపోర్ట్ చేసుకున్నామో ఆ పిల్లల వివరాలను మనము తెలుసుకోవచ్చు. క్లాస్ వైజ్ ఏ క్లాస్ స్టూడెంట్ ఎంతమంది జాయిన్ అయ్యారు, ఎంతమందిని మనము ఇంపోర్ట్ చేసుకున్నాం, డ్రాప్ బాక్స్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాం అనే హిస్టరీ ఇందులో ఉంటుంది. సో మీరు Download ఎక్సెల్ క్లిక్ చేసేసిన వెంటనే ఆ ఫైల్ Download అవుతుంది. సో మీరు దాన్ని సులభంగా Download చేసుకుని చూసుకోవచ్చు. చూసారా? సో నేను క్లాస్ వైజ్ ఎంతమంది పిల్లల్ని నేను ఇంపోర్ట్ చేసుకున్నాను, వాళ్ళు ఏ స్కూల్ నుంచి ఏ డైస్ కోడ్ ద్వారా మనకు ఆ పిల్లవాడు మన పాఠశాలకి ఇంపోర్ట్ చేసుకున్నామో, gender wise, date of birth, gender, class అన్ని వివరాలు కూడా మనకి ఈ ఎక్సెల్ షీట్లో లభిస్తాయన్నమాట. సో ఈ ఇంపోర్టెడ్ స్టూడెంట్ అనే ట్యాబ్లో ఈ వివరాలన్నీ ఉంటాయి. Next fourth one, list of active students. అంటే మన పాఠశాలలో ప్రస్తుతం ప్రజెంట్ రోల్ ఎంతమంది పిల్లలు యాక్టివ్గా ఉన్నారు అనే విషయాలు మనము తెలుసుకోవచ్చు అన్నమాట. సో యాక్టివ్ స్టూడెంట్స్ అంటే క్లాస్ వైజ్ మొత్తం వివరాలు మనం పిల్లల వివరాలు ఈ విధంగా మనము తెలుసుకోవచ్చు. దీంట్లో ఆ షీట్ Download అవుతుంది. ఈ విధంగా వాళ్ళ వివరాలని తెలుసుకోవచ్చు. రెండోది ఇక్కడ సిక్స్త్ కాలం ఉంది చూసారా, Students Count age wise. మన పాఠశాలలో ఎంతమంది పిల్లల్ని మనము ఇంపోర్ట్ చేసుకున్నాము, ఎంతమంది యాక్టివ్గా ఉన్నారు, వాళ్ళ కౌంట్ ఏజ్ వైజ్ మనము తెలుసుకోవచ్చు అన్నమాట. ప్రత్యేకంగా 6 నుంచి 14 సంవత్సరాల పిల్లల సంఖ్యను తెలుసుకోవచ్చు. ఇది స్కూల్ మేనేజ్మెంట్ కోసం చాలా ఉపయోగంగా ఉంటుందన్నమాట. సో ఈ count students count age wise మీరు ఇలా చూసుకున్న వెంటనే మీకు ఒక పీడిఎఫ్ Download అవుతుంది. అందులో ఏజ్ వైజ్ 0 to 4, 6 to 14 మనము క్లాస్ వైజ్ పిల్లల వివరాలు ఈ పీడిఎఫ్లో Download అవుతాయి. ఆ విధంగా మనము సులభంగా మనము Download చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి student count social category wise. మన పాఠశాలలో యాక్టివ్ స్టూడెంట్స్ యొక్క వివరాలు స్కూల్ కేటగిరీ వైజ్. ఈ భాగంలో మన స్కూల్కి చెందిన విద్యార్థులు వేరు వేరు సామాజిక వర్గాలకి చెందిన వారుగా విభజించి దాన్ని తెలుసుకోవచ్చు. ఉదాహరణకి అన్ని సామాజిక వర్గాల వారి డేటా ఇక్కడ ఉంటుంది. దీన్ని క్లిక్ చేసేసిన వెంటనే సోషల్ కేటగిరీ వైజ్ మీకు ఒక పీడిఎఫ్ Download అవుతుంది, డౌన్లోడ్స్లో ఉంటుంది. అది ఇలాగ మనం Download చేసుకోవచ్చు. చూసారా, ఇక్కడ category wise, social category wise enrolment.
ఏ క్లాస్లో ఏ కేటగిరీ వాళ్ళు ఎంతెంతమంది ఉన్నారనే వివరాలు, ప్రజెంట్ యాక్టివ్ స్టూడెంట్స్ యొక్క వివరాలన్నీ ఈ పీడిఎఫ్లో Download అయితే ఈ విధంగా మనము తెలుసుకోవచ్చు అన్నమాట. సో ఇక్కడ Students Count మైనారిటీ వైజ్ ఈ క్లిక్ చేస్తే మన పాఠశాలలో ప్రస్తుతం యాక్టివ్గా ఉండి మైనారిటీ వైజ్ పిల్లలు ఎంతమంది ఉన్నారో ఈ పీడిఎఫ్ని Download చేయడం ద్వారా మనము తెలుసుకోవచ్చు. సో ఈ విధంగా మైనారిటీ వైజ్ మనం క్లిక్ చేసిన వెంటనే కేటగిరీ వైజ్, క్లాస్ వైజ్ అన్ని వివరాలు మనకి లభిస్తాయన్నమాట. ప్రస్తుతం యాక్టివ్గా ఉన్న స్టూడెంట్స్ వివరాల్లోంచి అన్ని వివరాలు మనము సులభంగా తెలుసుకోవచ్చు. ఈ స్కూల్ యాక్టివిటీ రిపోర్ట్స్లో ఈ వివరాలన్నీ ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, నేను ఎక్స్ప్లెయిన్ చేసిన ఈ వీడియోలో ఉన్న కనుక కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.